గత శుక్రవారం మయన్మార్లో ఏడు పాయింట్ ఏడు తీవ్రతతో భూకంపం రావడం వల్ల చాలా ప్రాణ నష్టం జరిగింది. ఇప్పటికే పదిహేడు వందల మంది మరణించారు, మూడు వేల నాలుగు వందల మంది గాయపడ్డారు, మూడు వందల మంది ఆచూకీ ఇప్పటికీ తెలియడం లేదు. చాలా మంది అయితే శిథిలాల కింద ఉన్నటువంటి వారి వారి బంధువులు కావచ్చు, రక్త సంబంధీకులు కావచ్చు, వారికి సంబంధించినటువంటి పిల్లలు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, బ్రతికే ఉన్నారేమోనని చాలా మంది వారికి వారే ఆ యొక్క శిథిలాలను తొలగించే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. అయితే ఒక్కరు తప్ప ఎవరూ కూడా శిథిలాల కింద ఉన్నటువంటి వారు ఎవరూ కూడా ఇంతవరకు బ్రతకలేదు. అది కూడా ఒక గర్భిణీ బ్రతికారు. ఆవిడనైతే వెంటనే ఆసుపత్రికి అయితే తీసుకెళ్లడం జరిగింది. మూడు రోజులుగా ఆమె ఆ శిథిలాల కిందే ఉంటూ బ్రతికారంటే చాలా గ్రేట్. అయితే ఈ ప్రాణ నష్టం ఎక్కువగా జరగడానికి ప్రధాన కారణం శుక్రవారం రోజు మధ్యాహ్నం అరవై మసీదుల్లోనైతే ముస్లింలు ప్రార్థనలు చేస్తుండగా ఈ భూకంపం రావడం వల్ల ఏడు వందల మందికి పైగానే చనిపోయినట్లయితే తెలుస్తుంది. అయితే ఈ మృతులు ఈ పదిహేడు వందల మందిలో ఉన్నారా, వీళ్ళు సపరేట్ అన్నది అయితే తెలియడం లేదు. అక్కడ మిలిటరీ ప్రభుత్వం అయితే నడుస్తుంది. ఇప్పటికే మిలిటరీ ప్రభుత్వం మధ్య అలాగే తిరుగుబాటుదారుల మధ్య అంతర్యుద్ధం నడుస్తుంది. ఈ అంతర్యుద్ధం వల్ల అక్కడ సహాయక చర్యలు కూడా జరగడం లేదు. అయితే ఈ పదిహేడు వందల మందిలో ఈ మంది కాకుండా ఈ ఏడు వందల మంది కనుక ఉంటే దాదాపు రెండు వేల నాలుగు వందల మంది చనిపోయినట్లు లెక్క. అయితే ఇక్కడ ముస్లిం కమ్యూనిటీ పెద్ద ఎవరైతే ఉన్నారో ఆ కమిటీకి సంబంధించినటువంటి టున్కి అనే ఒక ముస్లిం వ్యక్తి ఆయన ఏం చెప్తున్నారంటే ఏడు వందల మంది ఇప్పటి వరకు తెలిసారు, కానీ ఇంకా ఎక్కువే ఉండే మరణాలు అంటే ముస్లింలు ఇంకా ఎక్కువ మంది చనిపోయే అవకాశాలు ఉన్నట్లయితే ఈ టున్కి అనే వ్యక్తి అయితే చెప్పడం జరుగుతుంది. ఒకవేళ అదే గనక జరిగితే ఇంకా మరణాల సంఖ్య పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఇంకా అమెరికా ఏం చెబుతుందంటే ఈ మరణాల సంఖ్య పదివేల మందికి చేరే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇప్పటికీ పదిహేడు వందల మంది అధికారికంగా ఉన్నారు. మరో మూడు వందల నాలుగు వందల శవాలు ఇంకా కింద ఉంటాయి. ఆ బయటికి తీస్తుంటే తెలుస్తుంటుంది ఎంతమంది చనిపోయారన్నది. పైగా ఇప్పుడు గాయపడిన వారిలో కూడా ఎంతమంది బ్రతుకుతారో ఎంతమంది చనిపోతారో ఇంకా తెలియదు. ఇంకా దీని గురించి అంచనా వేయడం చాలా కష్టం. ఈ శిథిలాల కింద ఇవన్నీ తీయడానికి రెండు నెలల సమయం పడుతుంది. కాబట్టి అక్కడ చాలా మంది శిథిలాల కింద ఎవరైతే చనిపోయారో వాళ్ళు మరణించి ఆ కుళ్ళిపోయే అవకాశాలు కూడా ఉంటాయని అయితే చాలా వరకు ఇటు అమెరికా శాస్త్రవేత్తలు కావచ్చు, వాతావరణ వేత్తలు కావచ్చు, అలాగే ఇటు మయన్మార్, థాయిలాండ్ వాతావరణ శాస్త్రవేత్తలు కూడా అదే విషయాన్ని అయితే వెల్లడిస్తున్నారు.